Hello guys, welcome back to our channel. ఈరోజు మనం రైస్తో ఒక స్వీట్ చేసుకోబోతున్నాం. అది ముస్లిం మ్యారేజెస్లో చాలా స్పెషల్ అన్నమాట. దీన్ని meetha khana అంటారు, లేకపోతే zarda కూడా అంటారు. నేనైతే వన్ గ్లాస్ ఆఫ్ రైస్ అనేది తీసేసుకుని చక్కగా వాష్ చేసుకుని త్రీ టు ఫోర్ టైమ్స్ ఒక గ్లాస్కి two and half glass water అయితే నేను వేసేసుకుంటున్నాను. వేసేసుకుని మూత పెట్టేసి స్టవ్ మీద సిమ్లో దమ్ ఇచ్చేయాలి. సో ఇది చక్కగా ఉడుకుతుంది. ఈలోపు నేనేం చేసుకుంటానంటే ఒక గుప్పెడు అన్నీ గుప్పెడు గుప్పెడు తీసుకున్న బాదం, జీ జీడిపప్పు అండ్ ఎండు కొబ్బరి కూడా తీసుకున్న, కొంచెం దాల్చిన చెక్క, నాలుగు యాలుక్క నాలుగు లవంగాలు, రెండు యాలక్కాయలు. అండ్ ఈలోపు రైస్ చూస్తుంటే ఇంకొంచెం వాటర్ ఉంది కాబట్టి ఈ స్టేజ్లో మనం చక్కగా మూత పెట్టేసి దమ్ ఇచ్చుకోవాలి. ఈలోపు ఒక గ్లాస్ రైస్కి ఒక గ్లాస్ షుగర్ అనేది యూజ్ చేస్తాం. ఈలోపు ఏం చేయాలంటే ఇంకో స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి four to five tablespoon ghee వేసేసి దీంట్లో ఎండు కొబ్బరి చక్కగా గోల్డెన్ బ్రౌన్లో వచ్చేలాగా చక్కగా వేయించుకొని దాని తర్వాత మనం ఏదైతే తీసుకున్నామో జీడిపప్పు అది కూడా చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేసి, దాని తర్వాత బాదం చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేసి వేయించుకుని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకుని, ఈలోపు ఇదే నెయ్యిలో దాల్చిన చెక్క, రెండు యాలకులు, నాలుగు లవంగాలు చక్కగా ఇది చక్కగా కాగిన తర్వాత దాంట్లో నేను ఏదైతే తీసుకున్న వన్ గ్లాస్ ఆఫ్ షుగర్ దాంట్లో వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసేసి చక్కగా ఇది డిజాల్వ్ అయ్యేలాగా చక్కగా కరిగేలాగా నేను చూసుకుంటున్నాను. ఈలోపు నేను కొంచెం కలర్ అనేది దీంట్లో ఫుడ్ కలర్ అనేది యాడ్ చేశాను, అది మన ఆప్షన్. ఈలోపు మనకి రైస్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఇది దాదాపు దమ్ అయినట్టే, ఒక త్రీ మినిట్స్ దమ్ చేస్తే చాలు. చాలామంది దమ్ చేయకుండా ఏం చేస్తారంటే నీళ్ళు ఎక్కువ పోసేసి కొంచెం ఉడికిన తర్వాత నైంటీ పర్సెంట్ మనకి ఆ వాటర్ అనేది తీసేసుకుంటారు. నేనైతే ఇక్కడ రెడ్ ఫుడ్ కలర్ వాడాను. సో వేసేసి షుగర్ సిరప్లో ఈ అన్నట్టు ఇది చెప్పలేదు కదా, ఇది డైల్యూట్ అవ్వలేదు ఇంకా ఈ షుగర్. ఈ షుగర్ సిరప్ ఎలా ఏ ఎంత కన్సిస్టెన్సీ ఏ కన్సిస్టెన్సీ కావాలి అంటే మనకి పట్టుకుంటే కొంచెం ఒక చిన్న తీగ పాకం వచ్చేలాగా ఉంటే చాలు. ఈలోపు ఈ రైస్ చూసి చూడండి చక్కగా దమ్ అయిపోయింది. సో ఈ స్టేజ్లో ఏం చేయాలంటే ఆఫ్ చేసేయండి. మనకి జాగ్రత్తగా గుర్తుపెట్టుకుని ఈ రైస్ ఈ సిరప్ అనేది సైమల్టేనియస్గా చేయాలి, రెండు ఒకేసారి చేయాలి. సో ఈ సిరప్ మనకి వెంటనే రావాలి. ఈ ఇది రైస్ కుక్ అయిపోయి ఒక హాఫ్ అన్ అవర్కి ఇది మాత్రం రాకూడదు, చాలా జాగ్రత్తగా చూడాలి. ఇప్పుడు అయితే ఈ సిరప్ ఎలా వచ్చిందో చూద్దాం. ఒక స్ట్రింగ్ వచ్చేస్తే చాలు. మరి కొంచెం సో వచ్చేసింది నాకైతే. ఈ పాకాన్ని దీంట్లో దీంట్లో వేస్తుంది చూడండి, ఒక స్ట్రింగ్ అయితే వచ్చింది నాకు. ఇలా రావాలి. వచ్చిన తర్వాత ఈ పాకాన్ని ఈ వేడి వేడి అన్నంలోనే వేసేయాలి. వేసేసి చక్కగా మనం కలిపేసి పక్కన పెట్టేయాలి. సో ఈ పాకం అయితే నేనే వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత కొంచెం కలిపి కలిపి దానిపైన కొంచెం ఒక one two tablespoon of sugar అనేది వేసేసి దానిపైన ఏదైతే వేయించుకొని పెట్టుకున్నామో మనం జీడిపప్పు, ఎండు కొబ్బరి అండ్ బాదం అనేది దీని మీద వేసేసి చక్కగా దమ్ ఇచ్చేయాలి. దమ్ ఇచ్చేయడం ఎలా అంటే కొంతమంది టిష్యూ పేపర్ యూస్ చేస్తారు, దానిపైన పెట్టి మూత పెడతారు. నేనైతే ఏం పెట్టట్లే, జస్ట్ మూత పెట్టేసి దమ్ ఇచ్చేస్తున్నా. చక్కగా దమ్ అయిపోయింది. సో ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఎంత పొడి పొడిలాడుతుందో చూడండి. ఇప్పుడు నేను బౌల్లో సర్వ్ చేసేసుకున్నాను. చక్కగా ఇది ఈ స్వీట్ని ఎంజాయ్ చేయండి. Thank you for watching this video.